నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పియున్నాను. నీకు తోడైయున్నాను, భయపడకుము, నేను నీ దేవుడనైయున్నాను.
భయపడకము, నేను నీ దేవుడై ఉన్నాను. నెంబర్ టూ, భయపడకము, నేను నీ దేవుడై ఉన్నాను.
దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును.
అది చూసారా ఎంత మంచి మాట. భయపడకము, చెప్పాల, భయపడకము, నీకు తోడై ఉండే దేవుడు. ఆయన సన్నిధి, ఆయన సన్నిధి, దేవుని దేవుని సన్నిధి, గాడ్స్ ప్రెజెన్స్, దేవుని సన్నిధి, దేవుని ఆదరణ. రెండవది దేవుని ఆదరణ, గాడ్స్ కంఫర్ట్. దేవుని సన్నిధే కాకుండా ఆయన చెప్తున్నాడు, నా సన్నిధి నీతో ఉంటుంది, నేను I'm with you, నేను నీకు తోడై ఉన్నాను. నీవు ఏ మార్గంలో నడిచినా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా, నువ్వు ఎక్కడున్నా, ఈ భయం అనే ఈ ఆత్మ దురాత్మ పీడిస్తుంటే, ఈ భయం అనే ఆత్మ నిన్ను అల్లాడిస్తుంటే, ఈ భయం అనే ఆత్మ ద్వారా నువ్వు మానసికంగా కృంగిపోయి ఉంటే, భయపడకము, నేను నీకు తోడై ఉండే దేవుడను. My presence is with you wherever you go. My presence is there when you are afraid. My presence in there in your depression. My presence, I am with you. That is what God is saying. My presence is with you, do not be afraid. ప్రశ్న, ఎప్పుడు మనతో ఉంటాడు? చెప్పండి, ఎప్పుడు మనతో ఉంటాడు? ఎప్పుడు దేవుడు నీకు తోడై ఉంటాడు? నీకు తోడై ఉండాలంటే నువ్వేం చేయాలి? First of all basic foundation, యేసు ప్రభు ఎవరో తెలియాలి, మారు మనసు అనుభవం ఉండాలి, నీ హృదయ ద్వారాలు తెరిచి యేసు ప్రభుని యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించకుండా, మారు మనసు లేకుండా నీ కష్టాల్లో, నష్టాల్లో, ఇరుకులు, ఇబ్బందులు తోడై ఉంటాడు దేవుడు? భయపడకుడి, నేను నీకు తోడై ఉన్నాను. నీకు తోడై, మనకి, నీకు మనకు దేవుడు తోడై ఉండాలి అనగా దేవుడు ఎవరో తెలిసి ఉండాలి. మనకు తోడై ఉండాలి అనగా యేసు ప్రభుతో సంబంధం కలిగి ఉండాలి. మనకు తోడై ఉండాలి, మన భయాలలో ఆయన మనకు తోడై ఉండాలి అనగా మన హృదయ ద్వారాలు ఆయనకు తెరవాలి. మారు మనస్సు, మతము మార్పు కాదు, మారు మనస్సు. మనస్సు మారాలి, హృదయం మారాలి, ఆలోచన మారాలి. మన హృదయంలో ఉన్న పాత అలవాటులు, పాత మాటలు, పాత సంఘటనలు దేవునికి ఏదైతే ఆయాసకరంగా ఉన్నాయో అవి మానివేసి హృదయము మారాలి. మెటమార్ఫిసెస్ అంటారు దాన్ని. దానికి సింపుల్ ఎగ్జాంపుల్ మెటమార్ఫిసెస్ అంటే గొంగల పురుగు వంటి నీ నా జీవితాలు. ఎప్పుడైనా గొంగల పురుగుతో ఆడారా? గొంగల పురుగు వంటి జీవితాలు మనవి. దేవుని యందు మనం విశ్వాసం ఉంచి ఆయన శిలువలో నీ నా గురించి చనిపోయాడని, ఆయన కార్చిన రక్తంలో పాప క్షమాపణ ఉందని మన హృదయ ద్వారాలు తెరిచి మనం ఆయన యందు నమ్మిక ఉంచి మన నోటి ద్వారా నేను పాపిని ప్రభు అని మనం ఒప్పుకున్నప్పుడు గొంగలి పురుగు వంటి మన జీవితాలను సీతాకోక చిలుక వలె మార్చు.
సీతాకోక చిలుక అసలు మీరు, I love nature. నాకు టైం ఉన్నప్పుడు జాగ్రఫీ ఛానల్ చూస్తూ ఉంటాను. మా పిల్లలు బిగ్గెస్ట్ కంప్లైంట్, అబ్బా డాడీకి రిమోట్ వచ్చిందంటే ఈ జాగ్రఫీ ఛానల్ ఇవన్నీ పెడతాడు. I love nature. చూడండి, సీతాకోక చిలుకలు చూస్తూ ఉంటే ఎంత బ్యూటిఫుల్గా ఉంటే అసలు దేవుడు, నేను అప్పుడప్పుడు అనుకుంటాను అసలు దేవుడు ఎంత డీటెయిల్గా చేశాడని కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉంటే కదా. సీతాకోక చిలుక ఎంత అందంగా ఉంటుందో, జుగుప్స కలిగించి, చిరాకు కలిగించి, దురద కలిగించి, ఎంతో అసహ్యంగా ఉన్న గొంగళి పురుగు వంటి జీవితాల్ని, మన జీవితాల్ని ఆయన మార్చివేసే దేవుడు. అడుగుతున్నాను ఈరోజు ప్రశ్న, నీకు ఆ కాన్ఫిడెన్స్ ఉందా? ఎస్, నేను భయపడను, దేవుడు నాకు తోడై ఉంటాడు. చెప్పేసి చదివేసి కంటది పెట్టేస్తాం కాదు. You should have a personal relationship. ఆయన మనకు తోడై ఉండే దేవుడు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఆయన మనల్ని ఆదరించే దేవుడు.